వ్యవసాయంలో రసాయనిక ఎరువులను తగ్గించి మేలైన ఆరోగ్యకరమైన పంటలు సాగు చేయటానికి రైతులు విభిన్న రకాల పద్ధతులను అవలంబిస్తున్నారు. అందులో నేలను సారవంతం చేసుకునేలా రైతులు విభిన్న పద్ధతులను పాటిస్తున్నారు. ఇప్పుడు అదే రీతిలో బొగ్గుతో తయారు చేసే బయోచర్ను కూడా వినియోగించొచ్చని పర్యావరణవేత్త నక్కా సాయి భాస్కర్ రెడ్డి అంటున్నారు. వ్యవసాయంలో దీని ప్రాముఖ్యతపై మరింత వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది consumable by the microbial life బేసికల్గా. అది డీకంపోజింగ్ అని అంటాము, లేదా కంపోస్టింగ్ అనే పద్ధతిలో కూడా అది థర్మోకెమికల్ కావచ్చు, బయలాజికల్ యాక్షన్ కావచ్చు. అంటే మీరు కంపోస్ట్ పెట్టినప్పుడు బయలాజికల్ యాక్టివిటీ తోటి వేడి కూడా పుడుతుంది, మీరు చూసి ఉంటారు. సో ఇతర కెమికల్ రియాక్షన్స్ కావచ్చు, టోటల్గా అది కంపోస్ట్ అని ఒకటి తయారవుతుంటుంది. కంపోస్ట్ అవుతుందంటే దాని అర్థం ఏంది? స్లోగా జీవాలు, సూక్ష్మజీవాలు ఆ కంపోస్ట్ని మొత్తము వాటికి బ్రతకడానికి కావాల్సిన అంశాలన్నీ తీసుకుంటా, అట్లనే వాళ్ళు జీవాలు కాబట్టి వేరే ప్రాంతాల నుంచి మినరల్స్ గినరల్స్ కూడా తీసుకొని వాటి శరీరాల్లో చొప్పించుకొని, సో అది ఒక పద్ధతి. సో ఇది మనం ట్రెడిషనల్గా మాట్లాడుకునే సాయిల్ ఆర్గానిక్ కార్బన్ అనేది, లేదా సాయిల్లో ఉండే పర్యావరణాలలో అన్ని రకాల కార్బన్లు ఎన్ని రకాలు ఉంటాయి అనేది పాయింట్. అంటే అది జీవంలో ఉంటుందా కార్బను, లేదా చెట్టు నుంచి వచ్చిన అంశాల రూపంలో ఉంటుందా కార్బను, లేదా చెట్టు విడుదల చేసే అంశాలలో కార్బన్ ఉంటుందా అనేది ఇవన్నీ వస్తాయి. అంటే రూట్స్ అని అనుకోండి, రూట్స్ కూడా సాయిల్ ఆర్గానిక్ కార్బన్కి యాడ్ అయినట్టే, ఆకులు కింద పడతాయి డీకంపోజ్ అయితే అది కూడా యాడ్ అయినట్టే, కంపోస్ట్ మనం వేసినప్పుడు యాడ్ అయినట్టే, సాయిల్ మైక్రోబ్స్గా కాడికేంచి ప్రోటోజోవా, నిమటోడ్స్, ఆర్థోపోడ్స్ ఇట్లా మనకు రకరకాల జీవాలు ఉంటాయి కదా. సో అవన్నిటిది కూడా బాడీలో ఏమున్నది, కార్బన్ అనేది ఉన్నది. సో ఇవన్నీ కూడా భాగమైనాయి కదా. కానీ యాక్చువల్గా ఇక్కడ ఒక పెద్ద శక్తి ఏంటనంటే చెట్టు అనే దాంట్లో ఈ యొక్క భూమి మీద కార్బన్ అనేది చాలా ముఖ్యం. అట్లనే అతిగా ఉంటే కూడా టెన్షన్. అయితే ఈ యొక్క చెట్టు అనే ఒక పద్ధతి ద్వారా ఫోటోసింథసిస్ అని అంటాం మనం. అది సూర్యుని యొక్క కిరణాలతోటి క్లోరోఫిల్ అనే ఒకటి పదార్థం ఉంటుంది కాబట్టి ఆకుల, అది ఆ శక్తితోటి ఏం చేస్తారంటే గాలిలో ఉన్న కార్బన్ని లేదా 0.003 ఏదో ఉంటుంది, చిన్న సూక్ష్మంగానే ఉంటుంది. 21% ఆక్సిజన్ ఉంటేనే మన వాళ్ళు అస్తమా వాళ్ళు 4 మెట్లు ఎక్కితే దమ్ము తీస్తుంటారు. మరి అంత తక్కువ కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ గాలిలో ఉన్నప్పుడు, కార్బన్ డైఆక్సైడ్ గాలిలో ఉన్నప్పుడు మరి అది చెట్టు గ్రహించి తీసుకోగలిగి అంత పెద్ద మహావృక్షాలు అవుతున్నాయి అంటే అది పెద్ద ఇది కదా, మిరాకిల్ అనాలి, అవునా కదా?
అవును.
సో అట్లని ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఉంటే కూడా మనకు ప్రపంచానికి మంచిది కాదు. అదే గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ ఇవన్నీ మనం వింటున్నాం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.